హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. oka yogi atmakatha paramahamsa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత యాత్ర విశేషాలన్నీ కూడా మనం తెలుసుకుంటున్నాము. అందుట్లో భాగంగా మరి jc bose గారిని వైజ్ఞానిక శాస్త్రవేత్త పితామహుడైన జగదీష్ చంద్ర బోస్ గారిని కలుసుకున్నప్పుడు ఆయన ప్రయోగశాలలో మొక్కల మీద చేసిన ప్రయోగాలు paramahamsa yogananda గారు చూసినప్పుడు మొక్కలకి, జంతువులకి, మనుషులకి అందరికీ కూడా సామీప సామీప్యత అనేవి ఉన్నాయని చెప్పి ఆయన తెలుసుకోవడం అనేది కూడా జరిగిందండి. మొక్కల మీద చేసే పరిశోధన జంతువులకి మనుషులకు కలిగే బాధల్ని కూడా తగ్గించడానికి సహాయపడుతుంది అని తెలుసుకున్నారు. చాలా ఏళ్ల తర్వాత మొక్కల విషయంలో మొట్టమొదటిసారిగా బోసు గారు కనిపెట్టిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఇతర శాస్త్రవేత్తల పరిశోధనలో కూడా బలపడ్డాయి. 1938లో కొలంబియా విశ్వవిద్యాలయంలో జరిగిన కృషి గురించి the New York times పత్రిక ఒక ఆర్టికల్ రాసిందండి. అదేంటంటే, నరాలు మెదడు నుంచి శరీరంలోకి ఇతర భాగాలకు సందేశాలు పంపించేటప్పుడు చిన్న చిన్న విద్యుత్ తరంగాలు ఉత్పన్నమవుతున్నాయని గడిచిన కొన్ని సంవత్సరాలలో నిర్ధారణ అయింది. ఈ విద్యుత్ తరంగాల్ని సున్నితమైన గాల్వనోమీటర్లతో గణించి వాటిని ఆధునిక పరివర్ధక పరికరంతో కొన్ని లక్షల రేట్ల వరకు పెంపు చేసి చూపించడం జరిగింది. ఈ విద్యుత్ తరంగాలు గొప్ప వేగంతో పోతూ ఉండటం వల్ల బతికున్న జంతువుల్లో కానీ మనిషిలో కానీ నాడీ తంతువుల గుండా అవి ఎలా సాగుతాయో పరిశీలించటానికి ఇప్పటిదాకా తృప్తికరమైన పద్ధతి ఏదీ కనబడలేదు. తరచుగా బంగారు చేపల తొట్టెల్లో వేసే మంచినీటి నిట్టెల్లాగా మొక్క తాలూకు పొడిగాటి ఏకకణాలు వస్తుతః ఏకనాడీ జంతువుల్ని పోలి ఉంటాయని doctor K.S. Cole, HR Curtis రాశారంటండి. అంతేకాకుండా నీటెల్లా తండువులకు ఉద్రేకం కలిగించినప్పుడు ఒక్క వేగం విషయంలో తప్ప తక్కిన వాటన్నిటిలోనూ అవి జంతువుల్లోనూ మనిషిలోనూ ఉండే నాడీ తంతువులకు అన్ని విధాలుగా సమానంగా విద్యుత్ తరంగాల్ని ప్రసరింపచేస్తాయని వారు కనుక్కున్నారు. మొక్కల్లో ఏర్పడే నాడీ సంబంధమైన విద్యుత్ తరంగాలు జంతువుల్లో ఏర్పడే వాటికన్నా చాలా తక్కువ వేగం ఉన్నాయని గమనించడం జరుగుతుంది. అందువల్ల కొలంబియా కార్యకర్తలు ఆ నరాల్లోని విద్యుత్ తరంగాల గతిని మందకొడి చలనచిత్రాలుగా ఫోటోలు తీయటానికి కొత్తగా కనిపెట్టిన ఈ విషయాన్ని ఒక సాధనంగా చేపట్టారంట. మనస్సుకు పదార్థానికి మధ్య సరిహద్దుకు చాలా దగ్గరగా ఉన్న ఆ గుప్త రహస్యాలను తెలుసుకోవటానికి ఈ నిటెల్లా మొక్క ఒక రకమైన రోనెట్టా రాయిలాగా ఉపకరించవచ్చంట. రోనెట్టా అంటే ఆయన ఎవరంటే నెపోలియన్ సేనలో ఒక అధికారండి. అతనికి ఈజిప్టులో దొర్మినా అనే ఒక రాయి మీద ఒకే విషయం 3 లిపుల్లో రాసి ఉందంట, ఆయనకి దొరికిన ఒక రాయి మీద. దీనివల్ల ప్రాచీన ఈజిప్టు దేశపు ఆ లిపులు ఏవైతే ఉన్నాయో వాటిని చదవటానికి ఆయనకు వీలైందంట. విశ్వకవి ravindra nath tagor ఆదర్శప్రియుడైన ఈ భారతీయ శాస్త్రవేత్తకి చాలా సన్నిహిత మిత్రుడండి. jc bose గారిని సంబోధిస్తూ ఆ వంగదేశపు మధుర గాయకుడు ఒక గానం చేశారంట. హే తపస్వి డాకో తూమి సామంత్రే జలద్గర్జనే. Bengali మూలంలో నుండి ravindra nath tagor రాసిన గీతాన్ని మన్మోహన్ ఘోష్ ఇంగ్లీష్లోకి అనువదించి శాంతినికేతన్ నుండి వెలువడే the Visvabharati quarterly అనే పత్రికలో కూడా ప్రచురించాడంటండి. ఆయన Bengali లో రాశాడు కదండి ఆ గీతం. అది దానికి అర్థం ఏంటంటే, ఓ తపస్వి, సామవేద మంత్రాల మేఘ గంభీర గర్జనతో ఉత్తిష్టత నిబోధిత అంటూ మేల్కొల్పు. శాస్త్రాభిమానులైన జనాన్ని కుతర్కాలతో కీడులాడుకునే పండితుల్ని పిలిచి వ్యర్థ తర్కాల్ని విడిచిపెట్టమని చెప్పు. ఈ మూఢ డాంబికుల్ని సువిశాలమైన ప్రపంచంలోకి రావటానికి ప్రేరేపించు. నీ శిష్య బృందాన్ని కూడా ఆహ్వానించు. వాళ్ళు నీ యజ్ఞవేదికకు నలువైపులా ఒక కట్టుగా నిలవాలి. దాంతో మన భారతదేశం తన సత్య స్వరూపాన్ని తిరిగి పొంది కర్తవ్య నిష్ఠతో, శ్రద్ధతో, ధ్యానంతో అప్రమత్త చిత్తురాలయ్యి లోభహీన ద్వంద్వహీన శుద్ధ శాంతరూపం పొంది విశ్వగురుస్థానాన్ని మళ్ళీ అలంకరించాలి అని ఆ యొక్క Bengali లో రాసిన ఆ గీతం యొక్క అర్థం అండి. ఆ విధంగా jc bose గారిని పొగడుతూ కొనియాడుతూ ravindra nath tagor గారు ఈ యొక్క గేయాన్ని రచించారు. మిగతాది రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. మనకి jc bose గారి ద్వారా చక్కగా మరి మానవ జాతికి, వృక్షజాతికి, జంతు జాతికి, అలాగే ఖనిజ జాతికి కూడా సంబంధం ఉందని, భావోద్వేగాలు అందరికీ సమానమే అని చక్కగా నిరూపించారండి. Thank you for watching. మరి మనందరం కూడా జంతువులకి, పక్షులకి, 84 లక్షల జీవరాశులకు కూడా మనం తెలిసి ఎటువంటి హాని పెట్టకుండా ఉండటానికి మన వంతు ప్రయత్నం మనం చేద్దాము. Thank you.